Hanuman junction నుండి విజయవాడ వెళ్ళేటువంటి హైవే ఫేసింగ్తో వెలేరు వద్ద 6.5 ఎకరాల CRDA project అతి త్వరలో ఈ యొక్క లొకేషన్లో ప్రారంభం కాబోతుంది. ధర గజము 13,000గా నిర్ణయించారు. ముందుగా కొనుక్కున్న వాళ్ళకి కొంచెం రాయితీ ఇవ్వబడుతుంది. ఈ యొక్క ప్రాపర్టీ చూడొచ్చు, ఈ వీడియోలో చూడొచ్చు. హైవే నుంచి జస్ట్ ఒక 50 మీటర్ల దూరంలోనే వెలేరు వద్ద ఈ యొక్క ప్రాజెక్టు లొకేట్ అయి ఉంది. 6.5 ఎకరాలు మాత్రమే CRDA layout. గజము 13,000 రూపాయలుగా చెప్తున్నారు. ప్రారంభ దశలో ఉంది కాబట్టి ప్రారంభంలో తీసుకున్న వారికి రాయితీ ఇవ్వబడుతుంది, ధరలో రాయితీ ఇవ్వబడుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ యొక్క స్క్రీన్పై కనబడుతున్న నంబర్కు కాల్ చేసి సంప్రదించగలరు. ఈ యొక్క ప్రాపర్టీ హనుమాన్ జంక్షన్ నుండి విజయవాడ వెళ్ళేటువంటి హైవే ఫేసింగ్తో వెలేరు వద్ద ఈ యొక్క ప్రాజెక్టు అతి త్వరలో ప్రారంభం కాబోతుంది. ఆల్మోస్ట్ హైవే ఫేసింగ్ అని చెప్పుకోవచ్చు. కారణం ఏంటంటే హైవే నుంచి ఒక 50 మీటర్లు మాత్రమే లోపలికి ఉంటుంది. ఈ లోపల 50 మీటర్లు కూడా 40 అడుగుల రోడ్డు ఉంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు స్క్రీన్పై కనబడుతున్న నంబర్కు కాల్ చేసి సంప్రదించగలరు. Thank you, thank you very much.